Audio Jungle.
మేము నెంబర్ వన్
అది
గుర్తు cycle one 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 number one.
Ballot number.
అన్నా నీ సైడ్ కూడానా? One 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 number one. ఆడు మూడు అంటే ఎప్పుడు మూడు మీద ఉంటాడు. రైమింగ్ ఏ తీసారా? పట్టుకోండి. నలభై నాలుగు వైసీపీ మార్గాని భరతరామ్ అనుచరుడు.
అందరికీ నమస్కారం. ఈరోజు నిన్న చాలా మంచి శుభ సమయంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్న రాజమండ్రి నియోజకవర్గంలో నలభై నాలుగో వార్డు నుంచి నేను ఈ కూటమిలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ కూటమిలోకి నేను రావడానికి గల కారణం ఏ విధమైన విభేదాలు ఏమీ లేవు. ఇది నా కుటుంబం. ఒకప్పుడు ఈ కుటుంబం నుంచి నేను బయటకు వెళ్ళాను. మళ్ళీ నా కుటుంబంలోకి నేను ప్రజలందరికీ కూడా విన్నవించుకునేది ఏంటంటే, ఓటు హై ప్రొఫైల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా పోలింగ్ బూత్ల దగ్గరికి వెళ్ళి మే పదమూడో తారీఖున పోలింగ్ బూత్లో బ్యాలెట్ నెంబర్ ఒకటి ఆదిరెడ్డి వాసు గారి శ్రీనివాస్ గారిది అక్కడ ఓటు వేసి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని అత్యంత మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, పురంధేశ్వరి గారి ఆధ్వర్యంలో ఈ జరుగుతున్న ఈ ఎన్నికల్లో ఆ కూటమి అభ్యర్థులందరినీ కూడా అత్యంత మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వరకు నేను నలభై నాలుగో వార్డు నుంచి వచ్చాను. నలభై నాలుగో వార్డు నుంచి నా శక్తి అంతా కూడా పెట్టి నా ప్రజలందరి చేత ఖచ్చితంగా మంచి ఓట్ బ్యాంక్ని పుల్అప్ చేసి ఈ కూటమికి ఖచ్చితంగా మంచి మెజారిటీ నా వార్డు నుంచి ఇస్తానని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. అదేవిధంగా రాజమండ్రిలో ఎక్కడైతే నా స్నేహితులు ఉన్నారో, నా వెల్విషర్స్ ఉన్నారో, నన్ను దీవించే అక్కా చెల్లెళ్ళు, అమ్మ అమ్మ అందరిలో ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా టీడీపీకి సపోర్ట్ చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై చంద్రబాబు నాయుడు గారు, జై పవన్ కళ్యాణ్.